నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Surya Sunil. Welcome to Makara T V Telugu. ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి కూడా శని భగవానుడు కుంభరాశిలోని పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. మరి ఈ సంచార ఫలితాలు అనేవి మకర రాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది. నక్షత్రం అనేది గురువు గారికి సంబంధించిన నక్షత్రం. పూర్వభద్ర, ఉత్తరభద్ర ఈ రెండు కూడా ఏంటి అంటే ఆధ్యాత్మిక పరమైన విషయాలకు సంబంధించి, లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించిన విషయాల్లో చాలా హై ఎనర్జీని కలిగి ఉన్న నక్షత్రాలు. అలానే ఈ పూర్వభద్ర నక్షత్రానికి అజ ఏకపాద అనే రుద్రుడు అధిదేవతగా ఉన్నారు. ఈయన ఏకాదశ రుద్రుల్లో ఒకరు. అలానే అగ్నిదేవుని వాహనం కింద కూడా చెబుతుంటారు. అలానే అథర్వణ వేదంలో ఈ అజ ఏకపాద గురించి ఏం చెప్పారు అంటే భూమి ఆకాశాన్ని బ్యాలెన్స్ చేస్తారు అని కూడా చెప్పారు. అలానే ఈ అజ ఏకపాద ఆధ్యాత్మికపరమైన విషయాలకు సంబంధించి, అగ్నిహోత్రాలకు సంబంధించి, డీప్ ఫిలాసఫికల్ ఐడియాలజీకి సంబంధించిన విషయాల్లో ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంటారు. అలానే ఇంతకుముందే చెప్పాను కదా, అసలు పూర్వభద్ర అంటేనే ఫోకస్కి సంబంధించి, సాక్రిఫైస్కి సంబంధించి, అలానే డిటాచ్మెంట్కి సంబంధించి, ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించి ఏదైనా సరే ఎక్కువ ఆధ్యాత్మికం, క్రమశిక్షణ వీటన్నిటికీ కూడా కలిసి ఉన్న నక్షత్రం ఇది. ఇటువంటి నక్షత్రంలో క్రమశిక్షణకి, బాధ్యతకి కారకులైన శని భగవానుడు సంచారం చేస్తున్నారు. కాబట్టి మకర రాశి వారి మీద ఈ ప్రభావం అనేది కొంత ఎక్కువగా ఉండేందుకు ఆస్కారం ఉంది. మరి ఏ విషయాల్లో ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ కూడా ఉంది, ఇది కూడా గమనించండి. ఒకవేళ మీ జాతకంలో ఏదైనా ఒక గ్రహం పూర్వభద్ర నక్షత్రంలో ఉంది ఉంటూ ఇప్పుడు ఆ గ్రహానికి సంబంధించిన దశలో అంతర్దశలో ఏవైనా జరుగుతున్నాయి అనుకోండి, ఇటువంటి సందర్భంలో సూక్ష్మ దశల్లో శని భగవానుడు వచ్చినప్పుడు ఆ దశ ఫలితాలు మొత్తాన్ని ఇచ్చేందుకు ఆస్కారం ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏ గురు మహర్దశ జరుగుతుంది, గురువు గారు పూర్వభద్ర నక్షత్రంలో ఉన్నారు, ఇప్పుడు మీకు గురు మహర్దశ జరుగుతుంది, గురువులో శని జరుగుతున్నారు. ఇక్కడ గురువు ఇవ్వాల్సిన ఫలితాలన్నీ కూడా గోచరంలో శని ఇచ్చేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. అలానే మీకు ఈ గురువులో బుధుడు జరుగుతున్నారు, బుధుడిలో మళ్ళీ సూక్ష్మ దశలో శని వచ్చినప్పుడు కూడా ఈ ఫలితాలు ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. ఇది ఒకటి. ఇక రెండోది ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ జాతకంలో ఏ గ్రహం కూడా పూర్వభద్ర నక్షత్రంలో లేదనుకుందాం. అయితే గురువు గారు గనక శని నక్షత్రాలైన పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉన్న అటువంటి సందర్భంలో కూడా శని ఈ పూర్వభాద్ర నక్షత్రంలో గోచారం చేస్తున్న కాలంలో గురు ఫలితాలను ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. ఇది నేను జస్ట్ రీసెర్చ్ పరంగా నేను స్టడీ చేసిన దాన్ని బట్టి మాట్లాడుతున్నాను తప్ప ఇంకోలా కాదు. నేను ఎక్కువగా స్టడీ చేసిన వాటిలో ఇటువంటి విషయాలు నేను అబ్జర్వ్ చేశాను, అందుకని మీకు ఈ పాయింట్ చెప్తున్నాను. ఇక ఇప్పుడు మనం శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్న ఫలితాల గురించి చెప్పుకుందాము. ఇక్కడ పూర్వభద్ర అనేది గురువు గారికి సంబంధించిన నక్షత్రం. అలానే ఇది ట్రాన్స్ఫర్మేషన్, సాక్రిఫైస్, డిసిప్లైన్ వీటిని తెలియజేస్తుందని చెప్పాను కదా. కాబట్టి కాస్త ఇప్పటికైనా సరే ఆల్మోస్ట్ ఏలినాటి శని ఎండ్ అయిపోతుందండి, ఇంకొక నాలుగు నెలల్లో ఎండ్ అయిపోతుంది. సో ఇప్పటికైనా మకర రాశి వాళ్ళు కాస్త మీ నెగిటివిటీని, బద్ధకాన్ని వీటిని సాక్రిఫైస్ చేసేయండి, బద్ధకాన్ని వదిలించుకోండి. కాస్త నెగిటివిటీ, మా మకర రాశి అంటే ఇంతే, మా బతుకులు ఇంతే, మా జాతకాలు ఇంతే, ఈ నెగిటివిటీని తీసి పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే మనం నెగిటివ్గా ఆలోచిస్తూ కూర్చుంటే అంతా నెగిటివ్గానే జరిగిద్ది. మనం మంచిగా ఆలోచించగలిగితేనే కదా. మన ఛానల్లో మన మకర రాశి వారికి సంబంధించి మన సబ్స్క్రైబర్స్లో వాళ్ళ లైఫ్లో జరుగుతున్న మంచిని కొంతమంది కామెంట్స్ చేశారు, వాటిని మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. మన మకర రాశి వారు కూడా మంచి రోజులు వచ్చాయి, మంచి జరుగుతుంది, చాలామందికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయి, ఒకటి కాదు రెండు వచ్చాయి. అలానే ఎప్పుడో ఎవడో డబ్బులు తీసుకుని వెళ్ళిపోయినాడు కూడా మళ్ళీ తిరిగి డబ్బులు ఇస్తున్నారు, ఎక్కడి నుండో రావాల్సిన డబ్బులు వస్తున్నాయి, ఆరోగ్యం బాగవుతుంది, ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, మంచి జరుగుతుంది. మీరు మంచి జరుగుతుంది అని నమ్మి మంచిగా ఆలోచిస్తే మంచి జరుగుతుంది. అలానే నేను శని భగవానుడికి సంబంధించి వక్ర సంచారం నుంచి చెప్తున్నా. మీలో మీకు తెలియకుండా లేదా మీకు తెలిసిన మైనస్ పాయింట్స్ ఏమైనా ఉంటే వాటిని ఐడెంటిఫై చేయండి, వాటిని మార్చుకోండి. బద్ధకం కావచ్చు, ఈ నెగిటివ్ థింకింగ్ కావచ్చు, కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్ కావచ్చు, ఇవన్నీ మకర రాశి వారికి సహజంగానే ఎక్కువగా ఉంటాయి. వీటిని మార్చుకోండి, కాస్త డిసిప్లిన్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టండి అని ఎన్నోసార్లుగా చెప్తున్నా, ఎన్నో వీడియోస్లో చెప్తున్నా. మీరు ఇవేమీ మార్చుకోకుండా సీతయ్య ఎవడ మాట వినడో, నేను నెగిటివ్గా ఆలోచిస్తా, నేను ఇంతే, నా లైఫ్ ఇంతే అన్నట్టుగా మీరుంటే దాన్ని ఎవడు ఏమీ చేయలేడు. ఏలినాటి శని టైంలో శని పోతూ పోతూ మంచే చేసి పోతాడు అనేది ఒక నానుడి. ఖచ్చితంగా మీరు చాలా వీడియోస్లో చూడండి, కేవలం నేను చెప్తున్న వీడియోస్ కాదు, వేరే వేరే వాళ్ళ వీడియోస్లో కూడా చూడండి. అవసరమైతే మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్యులను, పండితులను, పురోహితులను ఎవరినైనా కలవండి, వాళ్ళు కూడా ఇదే మాట చెప్తారు. ఏలినాటి శని అనేది ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఫేస్. మీ జాతకంలో మీ జీవితానికి సంబంధించి ఏలినాటి శని ముందు ఏంటి, ఏలినాటి శని తర్వాత ఏంటి, ఖచ్చితంగా ఫిజికల్గానో, సైకలాజికల్గానో, ఫైనాన్షియల్గానో, సొసైటీ పరంగానో ఏదో ఒక దాంట్లో ఖచ్చితంగా ఒక చేంజ్ అనేది ఉంటుంది. మరో ముప్పై ఏళ్ళకి సంబంధించి మీ భవిష్యత్తును మీరు మార్చుకోవడానికి, మీ భవిష్యత్తును మీరు సరిదిద్దుకోవడానికి సరైన సమయం ఏలినాటి శని పీరియడ్. సో ఇప్పటికైనా సరే ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఒక్కసారి ఆలోచించండి, మీలో ఉన్న బలహీనతలు ఏంటి, మీలో ఉన్న నెగిటివ్స్ ఏంటి, వీటిని ఇప్పుడు ఐడెంటిఫై చేయండి. పూర్వభాద్ర అనేది ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ కూడా. ఈ స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తున్నారంటే మీ జీవితాన్ని మీరు మార్చుకోవడానికి, మీ భవిష్యత్తుని సరిదిద్దుకోవడానికి, చక్కదిద్దుకోవడానికి ఇది సరైన సమయం. కాబట్టి ఆ కాస్త నెగిటివ్ ఆలోచనలను పక్కన పెట్టేసేయండి, ఆ నెగిటివిటీని పక్కన పెట్టేసేయండి, ఆ బద్ధకాన్ని వదిలించుకోండి, కష్టపడండి, పాజిటివ్గా ఆలోచించండి. అద్భుతమైన ఫలితాలను మకర రాశి వారు పొందబోతున్నారు. ట్రాన్స్ఫర్మేషన్ స్టార్లో కర్మ ఫలదాత అయిన శని భగవానుడు సంచారం చేస్తున్నారు. చాలా చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీరు కాస్త ఎఫర్ట్స్ పెట్టినట్లయితే అద్భుతమైన భవిష్యత్తుని మీరు ఈ టైంలో మకర రాశి వారందరూ కూడా సొంతం చేసుకోవచ్చు. తర్వాత పూర్వభద్ర అనేది గురువుగారి నక్షత్రం అవడం, గురువుగారు మకర రాశి వారికి ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఏంటంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు రావడం ఇలాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఉద్యోగుల్లో వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. బట్ మీకు కొన్ని సందర్భాల్లో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పొజిషన్ అనేది ఖచ్చితంగా చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో కాస్త వేరే ప్రాంతాలకు బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా అక్కడ కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. సో నిరుద్యోగులకు బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. ఖచ్చితంగా గతంతో పోలిస్తే ఇప్పుడు ఆర్థిక సమస్యలు అనేవి తగ్గుముఖం పట్టడం, ఏదో ఒక విధంగా మీ అవసరానికి తగ్గ ధనం మీ చేతికి రావడం, అలానే మీ ఇన్కమ్ అనేది కాస్త గ్రో అవ్వడం, ముఖ్యంగా మొన్నటిదాకా ఈ పదివేలు పదిహేను వేలు సంపాదిస్తున్న వాళ్ళు ఒక ఇరవై ఇరవై ఐదు వేలు దాకా సంపాదించుకోవడం, అటువంటి మార్గాలు అనేవి కనిపిస్తుండడం, ఇలాంటివన్నీ కూడా ఈ కాలంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఫైనాన్షియల్గా మాత్రం మకర రాశి వారికి బాగుంటుంది. నేను చెప్పినట్టుగా మీ నెగిటివ్స్ని ఐడెంటిఫై చేసుకుంటూ వాటిని మార్చుకుంటూ రండి, చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఇక తర్వాత ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో చూసుకున్నా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే పూర్వభద్ర అనేది ఆధ్యాత్మిక, మోక్షం వీటన్నిటిని కూడా సంబంధించిన నక్షత్రం. కాబట్టి ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో ముఖ్యంగా ఏదైనా మంత్రజపాలు, మంత్ర సాధనలు, లేదు అంటే జ్యోతిష్యము, గుప్త విద్యలు ఇలాంటివి చదువుకోవాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం అనేది అనుకూలంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా సరే ఏదైనా మంత్రాన్ని తీసుకున్నారు అంటే ఈ కాలంలో వాటిని పురస్చరణ చేయడం, వాటిని కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఆ మంత్రం సిద్ధించడం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి.